సాక్షి ఛానల్ సాక్షి పేపర్ కు ప్రజాధనాన్ని జగన్ జగన్ను దేశ బహిష్కరణ చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు అన్నారు రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి కూటమికి పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఓటు వేసి గెలిపించినందుకు మీకు అందరికీ ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తుంది తెలుగుదేశం పార్టీ నుంచి ఎందుకంటే బాగా ఆలోచించారు రాష్ట్ర అభివృద్ధి చెందాలని చంద్రబాబు నాయుడు తప్ప యువతం కాదు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మళ్ళీ రాష్ట్రం బాగుపడుతుంది మళ్ళీ మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఉద్దేశంతో చంద్రబాబు నాయుడికి పెద్ద మెజార్టీతో కూటమిని గెలిపించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గం పనులకు కచ్చ సాధింపులకు ఈ ప్రజలు తగిన గుణపాఠం చెప్పి పదకొండు సీట్లు మాత్రమే ఆయనకు అసెంబ్లీ సీట్ ఇచ్చారు నాలుగు ఎంపీలు ఇచ్చారు అయితే ఒకటే నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి నీవు సమాచార శాఖను అడ్డం పెట్టుకొని సాచి ఛానల్ పెట్టుకొని సాచి పేపర్ పెట్టుకొని సమాచార శాఖ నుంచి డబ్బులు ఎంత కొట్టేశారో మీరు ఎంత వృధా చేశారో ప్రభుత్వ సొమ్మును ఎంత కాజేశారో ప్రభుత్వ సొమ్ము అడ్వర్టైజ్మెంట్ల కింద చిత్తు చిత్తుగా డబ్బులు కొట్టేసి ప్రభుత్వానికి నష్టం తెచ్చిన సంగతులు ప్రజలకు తెలియజేస్తుంటారు అందుకనే ఈ సాచి ఛానల్ను ఎటువంటి పరిస్థితుల్లో పేపర్ కానీ పేపర్ ఎంతవరకు మొన్న చదివారు వాస్తవాలు ఉండవు అన్ని కూతలే ఈరోజు అడుగుతున్నా వాస్తవాలు తెలియకుండా నిజానిజాలు చెప్పకుండా అవాస్తవాలు చెప్పకుండా దొంగ మాటలు వేసి కేవలం ఒక పార్టీకే గొంపు కాసినటువంటి ఈ సాక్షి పేపర్ ఛానళ్ళు ఈ సొమ్ము వారిది మంది మన డబ్బులు తీసుకొని బతికినటువంటి సాక్షి ఛానల్ ఈ పేపరు ఈరోజు వన్ సైడ్గా చేసింది ప్రభుత్వ సొమ్ము కాజేసింది అందుకనే ప్రజల తరఫున ఆలోచించాలి ఇటువంటి పేపర్ మనకు అవసరము ఇటువంటి పేపర్ చదవలనా ఇటువంటి ఛానల్ చదవాలా అందుకే ప్రజలు ఆలోచించండి ఇటువంటి ఛానల్ను పేపర్ను మనం చదవాలా గొప్ప నిర్ణయం మీకే వదిలిపెడుతున్నాం ఎందుకంటే ప్రజలందర రాజకీయం మన డబ్బు చేసుకొని మన సొమ్ము తీసుకొని మనం మోసం చేసి ఇవాళ రాష్ట్రాన్ని తీర్చండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సర్వ నాశనం చేశాడు అందుకనే ఈ యొక్క దగాకోను ఈ యొక్క రాష్ట్రాన్ని తీర్చిన జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా సాక్షి ఛానళ్ళు ఈ రెండు సాక్షి ఛానల్ పేపర్ కానీ బాగా ఆలోచించండి మరొకసారి ఈ పేపర్ చదవాలన్నా వద్దా ఈ పేపర్ చదివితే దొంగ వ్రాతలు తప్ప ఏమి ఉండవు సాక్షి ఛానల్ దొంగ మాటలు తప్ప ఏమి ఉండవు అందుకే దయచేసి ఈ యొక్క రెండు పేపర్లు ఈ పేపర్ కానీ చదువు మీరు చూస్తారా చూడరా అది మీకే వదిలిపెడుతున్నాం ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు అడ్డ దుడ్డంగా అందుకనే నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దీనిపైన ఎంక్వైరీ చేయండి దీనిపైన నువ్వు తేల్చండి ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము కాజేసినటువంటి దుర్మార్గులు సాధి చాకలు కానీ పేపర్ మీద ఏమి ఇటువంటి ఎంక్వైరీ చేయించి వాళ్ళని తగిన శిక్ష విధించి జైల్లో పెట్టించడానికి కూడా సిద్ధంగా కావాలని కూడా తెలియజేస్తా ఉంటాను అదే విధంగా కర్నూలులో ఉన్నటువంటి ప్రకాష్ ఆర్ట్స్ ఈ దుర్మార్గులు వీళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చేప్పుడు కానీ మేము ఎప్పుడన్నా మా లీడర్ వచ్చేప్పుడు కానీ మేము వేస్తే అక్కడ బోర్డింగ్లలో మా యొక్క పోర్టు కానీ మా ఫోటోలు వేస్తే వాళ్ళ యాడ్స్ మా యాడ్ వాళ్ళ యాడ్స్ దాంట్లో మేము వేస్తే మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పినారు లేచకూడదు కాబట్టి ఇమిడియట్ ఈ ఈరోజు అడుగుతున్నా ప్రకాష్ యాడ్స్ వారికి చిగ్గు చర్మం ఉంటే నువ్వు దమ్ము ఉంటే తీసే ముందు ఎలా నేను ప్రకాష్ సార్ సంబంధించినటువంటి యాడ్స్కు సంబంధించిన బోర్డు అన్నీ నువ్వు తొలగిస్తావా రేపు మేము తొలగించాలా ఏమనుకున్నావు నీవు మా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు వచ్చినప్పుడు వేయకుండా తీసేస్తావా ఎంత దమ్ముంది నీకు ఏమనుకున్నారు మీరు ఈ రోజు అడుగుతున్నా వెంటనే గీనా రెండు మూడు రోజుల కింద ప్రకాష్ యాడ్స్ తీసేయకుండా బోర్డు తీసేయకుంటే మేమే ఏ విధంగా చర్యలు తీసుకుంటామో హెచ్చరిస్తున్నా అందుకనే సాక్షి పేపర్ కానీ సాక్షి ఛానల్ హెచ్చరిస్తున్నా ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి ఏ ఒక్కరు కూడా చంద్రబాబు విమర్శ చేసినా ఏమి రాసినా మీ కథ కూడా మేము తేల్చుకుంటాం మేము కూడా హెల్త్ ఇప్పుడు ఛాలెంజ్ తీసుకుంటున్నాం ఇంకా అందుకనే ప్రజానీకం విజ్ఞప్తి చేస్తున్నా ఈ చదివేటప్పుడు ఆ చదువు మనకు పనికిరాదు శుద్ధ పేపరే దండక పేపరు అందుకనే దయముంచి మేము అడుగుతున్న విక్రస్ చేస్తున్నాం చేతులు ఎంత నమస్కరిస్తున్నాం ఆ పేపర్ కానీ ఛానల్ కానీ చూడొద్దండి ఆ పేపర్ కానీ చదవద్దండి పేపర్ కానీ వేసుకోవద్దండి ఇంబీ ఛాతన్ ఎంతవరకు బంద్ చేసి ఈ రాష్ట్రం నుంచే కొట్టి ఆ పేపర్కు గుండు సున్నా పెట్టి బుద్ధి వచ్చే విధంగా మనం చేయాలి అందుకనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు దీనిపైన ఎంక్వైరీ చేసి దీనిపైన ఓ ఛాలెంజ్కి తీసుకొని వీళ్ళు ఎవరు తప్పు చేశారో సమాచార శాఖ నుంచి ఎంత డబ్బు కొట్టేశారో దీనిపైన ఎంక్వైరీ చేసి దానిపైన వీళ్ళకి జైలు పంపించేందుకు కూడా సిద్ధం కావాలి దీనికి తోడు కొన్ని ఛానళ్ళు ఉన్నాయి సిగ్గులేని ఛానళ్ళు వీళ్ళకి తోడు జగన్మోహన్ రెడ్డి తోడుగా పేర్లు చెప్పాను కానీ ఈ తదితర ఛానళ్ళు కూడా మీ నేను అడుగుతున్నాను మీరు ప్రభుత్వ సొమ్ము ఒక పక్కన సమాచారం సేకరించి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుల కాశబడి మీరు కూడా సపోర్ట్ చేశారే ఇప్పుడు మీ కథ ఏంటి ఇప్పుడు మేము కూడా చూపించాలని రుచి మీకు అందుకనే ఒక పద్ధతి ప్రకారం ఛానల్ అంటే నిర్భయంగా నిజాల నిజ నిజానిజాన్ని తెలిపే ఛానల్స్ కానీ పేపర్లు కానీ ఉంటే ప్రజలు గౌరవిస్తారు లేకుంటే మీకు